హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నామండి. హోప్ మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటాను. ఇవాళ మన ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఒక ఛాలెంజ్గా తీసుకోవాలి. ఇంకా ఇది ఫ్యామిలీ మొత్తం నిలబడడానికి ఉపయోగపడుతుంది. అది ఏంటి అని అంటే, అప్పు తీసుకోకూడదు, ఇంకా మనీని సేవింగ్ చేయాలి అనేటటువంటి ఛాలెంజ్ని మనమే చేసుకోవాలన్నమాట. ఇంకా ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు ఇలాంటి వ్యసనాలకు అలవాటు పడి పొదుపు అనే విషయాన్నే మర్చిపోతున్నారనమాట. అవి ఎలాంటివి, ఒకవేళ మనలో కూడా ఇలాంటి తప్పులు ఏమన్నా ఉన్నట్లయితే, ఇలాంటి వ్యసనాలు ఏవైనా ఉన్నట్లయితే కంపల్సరీ మనము వాటిని మార్చుకోవడానికి ప్రయత్నిద్దాము అని చెప్పి ఒక చిన్న వీడియో చేశానండి. హోప్ మీ అందరికీ ఇది బాగా ఉపయోగపడుతుంది. ఒకవేళ మీ ఇంట్లో ఉన్న వాళ్ళు ఇలా చేస్తున్నారు అని అంటే ఒక్కసారి హెచ్చరింపుగా మీరు వాళ్ళకి వీడియో చూపించండి. ఇది మీకు బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. పూర్తిగా చూడండి, ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ మొదటగా చెప్పుకోవాల్సింది ఏంటి అంటే, ఆడవాళ్ళు అంటేనే చీరలు, సారెలు వీటితోనే పని ఉంటుంది. ఎక్కువ ఇలాంటి పనులే చేస్తూ ఉంటారు అని అనుకుంటూ ఉంటారు కదా. సో అందులో మొట్టమొదటిగా బట్టలు కొనడం అనేది ఒక వ్యసనంగా ఉంటుందన్నమాట ఆడవాళ్ళకి. మొదటగా మనము దాన్ని తగ్గించుకోవాలి. ఇంకా నైటీలు ఎక్కువగా ఉన్నా సరే నైటీలను ఇంకా ఇంకా కొత్త వెరైటీస్ కొంటూనే ఉంటారనమాట. సో ఇలాంటి వాటిని కూడా తగ్గించుకోవాలి. ఇంకా అనవసరమైనటువంటి ఎక్స్ట్రా వస్తువులు మన ఇంట్లో, అంటే ఇది అత్యవసరం అయితే కాదు, కానీ చూసినవన్నీ డిజైన్స్ బాగున్నాయని అలా ఇలా కొంటూ ఉంటారనమాట. అది డోర్ మ్యాట్స్, ఇంకా బెడ్షీట్స్, టవల్స్ ఇలాంటివన్నీ ఉన్న వాటికంటే ఎక్కువగా కొంటూనే ఉంటారనమాట. సో అలాంటి వాటిని తగ్గించుకోవాలి. ఎక్కువగా క్లాత్స్ కొనడం అన్నది తగ్గించుకోవాలని చెప్తున్నాను. ఇంకా మీరు కూడా ఆలోచించండి, నేను చెప్పే విషయాలు నిజమా కాదా అని చెప్పి. ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ కొంటూ ఉంటారనమాట. Variety variety of hand bags, అందులో పెట్టడానికి డబ్బు ఉన్నా లేకపోయినా, అది మనకి అవసరం ఉన్నా లేకపోయినా డిఫరెంట్ వెరైటీస్ ఉండాలి అని చెప్పి కొంటూ ఉంటారనమాట. చిన్న స్లింగ్ బ్యాగ్స్ కావాలని, ఓన్లీ హ్యాండ్కే పెట్టుకునేటివి కావాలని, ఇంకా ఫుల్గా మనము బాడీకి తగిలించుకునేలాగా ఉండాలని, డ్రైవింగ్ ఒకటని, ఆఫీస్ హ్యాండ్ బ్యాగ్స్ అని, పార్టీ హ్యాండ్ బ్యాగ్స్ అని ఇలాంటివి కొంటూనే ఉంటారనమాట. అలాంటి వ్యసనాల నుంచి ఆడవాళ్ళు దూరంగా ఉండాలి. ఇంకా ఆడవాళ్ళకేంటి వ్యసనాలు అంటున్నారు అనుకుంటారేమో, మగవాళ్ళకంటే ఇంట్లో ఆడవాళ్ళు చేసేటటువంటి పనుల వల్లనే ఫ్యామిలీ ఫినాన్షియల్గా కొంచెం దెబ్బతింటుంది అన్నది నా నమ్మకం. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇంకా ముచ్చటగా మూడవది ఏంటి అని అంటే ఫుట్వేర్.
ఫుట్వేర్ అవసరం ఉన్నా లేకపోయినా షూస్ ఒక జత ఉండాలని, శాండిల్స్ ఒక జత ఉండాలని, పార్టీ వేర్ కావాలని, ఇంట్లోకి వేరేవి కావాలి, ఆఫీస్ వేర్ వేరే ఉండాలి అని చెప్పి ఎక్కువగా ఫుట్వేర్ కొంటూ ఉండడం కూడా ఒక వ్యసనం అన్నమాట ఆడవాళ్ళు. దీన్ని తగ్గించుకోవాలి. ఇంకా 1 గ్రామ్ గోల్డ్ చెప్పనవసరమే లేదు. ప్రతి సీరియల్లో ఏ డిజైన్ వస్తే ఆ డిజైన్స్ మొత్తం కొనాలనేటటువంటి ఆరాటం ఉంటుందన్నమాట. ఈ 1 గ్రామ్ గోల్డ్ ప్రైజెస్ కూడా ఇప్పుడు అలాగే ఉన్నాయి. ఈ మెట్టా ఫినిషింగ్ అని, గోల్డ్ ఫినిషింగ్ అని, ఇలాగా గోల్డ్ ప్లేటెడ్ అని కొత్త వెరైటీస్ వచ్చే కొద్దీ ఆడవాళ్ళ ఆతృత పెరుగుతూ ఉంటుందన్నమాట వాటిని కొనాలి అని చెప్పి. ఎంత మాత్రమైనా వాటిని తగ్గించుకుంటే మంచిది అనుకుంటున్నాను. బ్యాంగిల్స్ కొనడం కానివ్వండి, బ్లాక్ బీడ్స్ కానివ్వండి, స్టోన్ ఐటమ్స్ కానివ్వండి, ఇలాంటివన్నీ కొనేదాని బదులు అసలు 1 గ్రామ్ 2 గ్రామ్స్ రియల్ గోల్డే కొనొచ్చు అనమాట. ఇప్పుడున్న మార్కెట్ ప్రైజెస్ని చూస్తే తెలుస్తుంది మనకి. ఇంకా యూట్యూబ్స్లో స్టార్స్ వాళ్ళు వీళ్ళు వేసుకున్నవి ఇలాంటివే కొనాలి, ఇంకా ప్రమోషన్స్లో వచ్చిన వాటిని తీసేసుకోవాలి అని ఇంట్లో వాళ్ళని పేచీ పెట్టి మరీ కొనుక్కుంటూ ఉంటారు. అలాంటి పనులైతే చేయకండి. ఒకసారి ఫ్యామిలీ ఫినాన్షియల్ విషయాలను కూడా గుర్తుపెట్టుకోవాలి ఆడవాళ్ళు అన్నవాళ్ళు. ఇంకా కిచెన్ సెట్స్, ఆడవాళ్ళంటేనే కిచెన్ సెట్స్ ఇలాంటివి మనకి అవసరం ఉన్నా లేకపోయినా ప్లాస్టిక్ డబ్బాలు ఎక్కువగా కొనేసేయడం కానివ్వండి, స్టీల్ డబ్బాలు కానివ్వండి, ఎక్కడైనా కనిపించాయి వెరైటీగా అంటే చాలు మన దగ్గర ఉన్నటువంటి 5-10 ఖర్చు పెట్టేసేయాలి. 50, 100, 500 టప్పర్ వేర్ అని అవ్వని ఇవ్వని కొంటూనే ఉంటారనమాట. సో అలా కిచెన్ ఐటమ్స్ని ఎక్కువగా కొనడం, గ్లాస్ ఐటమ్స్ కానివ్వండి, ఇలాంటివి చూసినవన్నీ కొనాలనుకోవడాన్ని, ఆ వ్యసనాన్ని ఆడవాళ్ళు తగ్గించుకుంటే మంచిది. ఇంకా ఫుడ్ ఐటమ్స్, మనకి ఎక్కువగా ఫుడ్ లవర్స్ ఉంటారు. వాళ్ళు ఏంటి అని అంటే చూసిన ప్రతి వంట చేసేద్దామని యూట్యూబ్స్లో వాటిలో, ఇంకా లేదు అనుకుంటే వెరైటీగా రెస్టారెంట్స్కి వెళ్ళాలి, ఫుడ్ని టేస్ట్ చేయాలి అని చెప్పడం కానివ్వండి, వీకెండ్స్ బయటకు వెళ్ళాలి, ఇలాంటి డెసిషన్స్ ఆడవాళ్ళు తీసుకోవడం వల్ల ఫ్యామిలీ ఫినాన్షియల్ స్టేటస్ అన్నది ఎలా ఉంటుంది అని ఒకసారి ఆలోచించండి. ఇంకా మ్యాచింగ్స్ విషయం చెప్పాల్సిన అవసరమే లేదు. ఒక శారీ ఫస్ట్ కొన్నారు అని అంటే దానికి మ్యాచింగ్ సెట్ కొనడం, ఇంకా ఆ బ్లౌజ్కి మగ్గం వర్క్స్ వేయించడం, ఇలాంటివన్నీ ఎక్కువగా చేస్తూ ఉంటారనమాట. శారీ ప్రైస్ కంటే మగ్గం వర్క్ ప్రైజ్ అన్నది ఎక్కువగా ఉంటుంది. సో అలాగా మనము ఎక్కువగా ఇలాంటి వ్యసనాలను తగ్గించుకుంటే మంచిది.
ఇంకా బ్యూటీ కిట్ అన్నమాట. సో బ్యూటీ కిట్స్ ఎక్కువగా ఫేస్కి క్రీమ్స్ అవి వాడడం వల్ల ప్రయోజనం ఏమీ ఉండదండి. న్యాచురల్ సోర్సెస్ ఇంట్లో ఉండే వాటిని యూజ్ చేసుకున్నాము అని అంటే అవి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇప్పుడు మనము ఆ ప్రోడక్ట్స్లో చూసుకున్నా కూడా పపాయా ఫ్లేవర్ అంటారు, టమాటా ఫ్లేవర్ అంటారు, శనగపిండితో చేసింది అంటారు, శాండిల్తో చేసింది అని అంటారు. అంటే ఏంటి, న్యాచురల్ సోర్సెస్ నుంచే ఎక్స్ట్రాక్ట్ చేసినటువంటి కెమికల్ ప్రోడక్ట్స్. అలాంటివన్నీ వాడకుండా న్యాచురల్గా ఇంట్లో ఉన్నటువంటి శనగపిండి ఇంకా పసుపు ఇలాంటి వాటిని యూస్ చేసుకొని ఫేస్ క్రీమ్స్ని అవాయిడ్ చేయడం అన్నది మంచిది అని అభిప్రాయపడుతున్నాను. ఇంకా I liners అని చెప్పి, I lashes అని, నెయిల్ ఆర్ట్స్ అని వీటికంతా కూడా డబ్బులు ఎక్కువ పెట్టడం మంచిది కాదు. ఇంకా అవుటింగ్కి వెళ్ళడం, సో మనకి అవసరం ఉన్నా లేకపోయినా ఇప్పుడు పక్కింటి వాళ్ళు ఏదైనా చూసి వచ్చారనుకోండి, అలాంటి వాటికి అవుటింగ్కి ఎక్కువ లాంగ్ జర్నీస్ ట్రావెల్స్ చేయడం వల్ల కూడా మనకి మనీ అన్నది ఎక్కువ ఖర్చు అయిపోతుంది. ఇలాంటి అదే కాదు, ఇంకా పిల్లలు ఉంటే వాళ్ళు డిస్టర్బెన్స్ ఫీల్ అవుతూ ఉంటారనమాట. ఆఫీస్లకి లీవ్ పెట్టడం ఇలాంటివన్నీ కూడా మనమే చెప్పి ఇంట్లో వాళ్ళని చేయించడం లాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. కాబట్టి అవుటింగ్ లాంటి వాటికి వెళ్తే ఒక్కసారి బయటికి వెళ్ళాము అని అంటే ఫుడ్ కానివ్వండి, షెల్టర్ కానివ్వండి, అన్నింటికి మనకి డబ్బులు ఎక్కువ ఖర్చు అయిపోతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాంటి వాటిని ఒకసారి ఆలోచించి మీరు ఈ వ్యసనాన్ని తగ్గించుకుంటే మంచిది. ఇంకా మొబైల్స్, మార్కెట్లో కొత్తగా వచ్చినటువంటి మొబైల్స్ అన్నింటినీ కొనేద్దామని అనుకోవడం అన్నది ఒక పిచ్చి పని చెప్పాలి అని అంటే. ఉన్నటువంటి మొబైల్ని మనము ఎంత బాగా యూజ్ చేసుకుంటున్నాము, దాన్ని మనం ప్రస్తుతానికి పెట్టిన డబ్బులని యూజ్ చేస్తున్నామా లేదు. ఇంకా వేలకు వేలు 25,000 నుంచి 1 lakh వరకు ఉండేటటువంటి మొబైల్స్ ఉంటాయి. కొంతమందికి అదే వ్యసనంగా ఉంటుందన్నమాట. కొత్త మొబైల్స్ ఏమైనా వచ్చాయి అంటే వెంటనే తీసేసుకోవాలి అని, ఐఫోన్ 15 సిరీస్ అని, 14 సిరీస్ అని అలాగా వచ్చినవన్నీ కొంటూ పోతే మన ఫ్యామిలీ ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటుందని ఒకసారి ఆలోచించాలి. హోప్ ఆడవాళ్ళందరూ మారాలి, ఇలాంటి వ్యసనాలకు దూరంగా ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నాను. ఒక్కసారి వ్యసనం అని అంటున్నాను ఎందుకు అని అంటే, మనం చేసిందే చేసిందే పదే పదే చేస్తున్నాము అంటే అది మనకి అలవాటు నుంచి వ్యసనంగా మారుతుంది. కాబట్టి వీటిని మనము వదిలించుకోవాలి. ఇలాంటి వాటిని చేయాలి అన్నప్పుడు మనము పొదుపు ఎలా చేయాలి, ఫ్యూచర్ ఎలా ఉండాలి అని చెప్పి ఒకసారి ఆలోచించారు అని అంటే ఫ్యామిలీ అంతా కూడా మంచిగా ఉంటుంది. కాబట్టి హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.